మీరు చూస్తున్న దాని పేరు ప్లెసెంటా. గర్భంలో బిడ్డకి ఆకలైతే ఇదే ఫుడ్ పెడుతుంది. బేబీ ఆరోగ్యంగా ఉండటానికి ఇది చాలా సహాయం చేస్తుంది. కానీ దీన్ని ఈ మధ్య డెలివరీ అయిన మహిళలు దీన్ని దాచుకుని మరి రోజు కొద్ది కొద్దిగా తినేస్తున్నారు. మరికొందరైతే దీన్ని మటన్ లాగా కైమా కొట్టి మరి తినేస్తున్నారు. బిడ్డ పుట్టిన తర్వాత బొడ్డు కట్ చేసి దీన్ని సపరేట్ చేస్తారు. ఒకప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత దీన్ని కట్ చేసి చెత్త కుండీలో పడేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దీన్ని చాలా జాగ్రత్తగా ఫ్రిడ్జ్ల్లో స్టోర్ చేసుకుని మరి రోజు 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 తింటూనే ఉన్నారు. ఈ ప్రాసెస్ ని జంతువులను చూసి మనుషులు నేర్చుకున్నారేమో. కుక్కలు, పిల్లులు, ఆవులు, గుర్రాలు, ఎలుకలు, కుందేళ్లు, కోతులు, ఈ జంతువులన్నీ పిల్లల్ని కనిన తర్వాత ఆ పిల్లలకి బొడ్డు ద్వారా వచ్చే ఈ ప్లెజెంటాని ఈ జంతువులు పచ్చిగా తినేస్తాయి. ఈ జంతువులు ఇలా ఎందుకు చేస్తున్నాయంటే పిల్లలు పుట్టిన తర్వాత ఆ యొక్క జంతువుల శరీరం బలహీనంగా ఉంటుంది. ప్లెజెంటాలో ఐరన్, ప్రోటీన్ వంటి పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయట. అవి తినడం వల్ల ఈ జంతువులు చాలా తొందరగా ఎనర్జీని గెయిన్ చేసి త్వరగా యాక్టివ్ గా మారిపోతాయి. చైనాలో కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ ప్లెజెంటాని మెడిసిన్ లో ఉపయోగిస్తున్నారు. ప్రాచీన నాగరికత అయిన కొన్ని రకాల ఆదివాసీ గిరిజన తెగలలో కూడా ఈ ప్లెజెంటాని పవిత్రంగా పూజిస్తారు. బిడ్డ పుట్టిన తర్వాత ఈ ప్లెజెంటాని వారు భూమిలో ఎవరికీ కనపడకుండా రహస్యంగా ఒక చెట్టు కింద పాతిపెట్టే ఆచారం చాలా నాగరికతల్లో ఉంది. వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారంటే ఆ పుట్టిన పిల్లలకి దెయ్యాలు పట్టకుండా, ఆ దెయ్యాలు ఆ పిల్లల్ని హాని చేయకుండా ఉండాలి అంటే ఇలా చేయాలట. డెలివరీ తర్వాత చాలా మంది మహిళల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లాంటి హార్మోన్లు ఒక్కసారిగా పడిపోతాయి. ప్లెసెంటాలో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం వల్ల మహిళల్లో హార్మోన్స్ తిరిగి నార్మల్ పొజిషన్ కు వచ్చి వాళ్ళు చాలా త్వరగా కోలుకుంటారట. అలాగే డెలివరీ తర్వాత మహిళల్లో వాళ్ళ యొక్క మూడ్ స్వింగ్స్ అనేవి అప్ అండ్ డౌన్ గా ఉంటాయి. ఇవి తినడం వల్ల మూడ్ స్వింగ్స్ చాలా వరకు తగ్గిపోతాయట. డెలివరీ సమయంలో మహిళల యొక్క రక్తం ఎక్కువగా పోతుంది. ఈ ప్లెజెంటాని టాబ్లెట్ రూపంలో లేదా మీట్ లాగా వండుకొని తినడం వల్ల అందులో ఉండే ప్రోటీన్, B12 విటమిన్లు, అలాగే కొన్ని రకాల మినరల్స్ వల్ల ఆ యొక్క స్త్రీలు త్వరగా కోలుకుంటారట. ఈ మధ్య అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూకేలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. చాలా మంది తల్లులు డెలివరీ తర్వాత ఈ ప్లెజెంటాని టాబ్లెట్ల రూపంలో లేదా అండ్ క్యాప్సూల్స్ రూపంలో తీసుకోవడం మొదలు పెట్టారు. మీరు ఎక్కడైనా ఇది విని ఉంటే లేదా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీకు తెలిసి ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.